Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే రోజు ఇవి అవి అవి ఇవి చెప్పుకున్నాం కదా, ఇంటికి వాస్తు అవసరమా? వాస్తు వల్ల లాభాలు నష్టాలు ఉన్నాయా? ఉంటే మంచిదా లేకపోతే మంచిదా? ఎలా ఉన్నా పర్వాలేదా? మనిషి ప్రవర్తన బట్టి వాస్తు ఉంటుందా? వా ఇంటి వాస్తు వేరు ఉంటుందా ఏమిటి? ఈ విషయాలు తెలుసుకుంటూ అందులో చిన్న కథ కూడా చెప్తానండి. ఆ కథ కూడా వినండి. వాస్తు గురించి ఒకతను చే ఒకతను గురువు గారిని అడిగిన వాస్తు వాస్తు గురించి అడిగి ఇల్లు తెచ్చి చూపించుతాడు. అక్కడ జరిగిన సంఘటన అంతా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో welcome అండి. చెప్పాను కదా మనం వాస్తు గురించి మాట్లాడుకుందామని. మనకి ఇంట్లో ఏదన్నా సమస్య వచ్చిందనుకోండి, ముందే ఏంటంటాం, బా ఇంట్లో వాస్తు బాగోలేదు అందుకే మనకి సమస్యలు వచ్చాయి, మనకే అందుకే హెల్త్ బాగోలేదు, లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వచ్చాయి, లేదా పిల్లలు సరిగ్గా స్థిరపడలేదు. ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంకి ఏమనుకుంటాం, ఇంట్లో వాస్తు బాగోలేదు అనుకుంటాం. అయితే అది నిజమంటారా? అలా జరుగుతుందా? వాస్తు వల్ల అంత నష్టాలు జరుగుతుంది? అదే ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు వల్ల జరుగుతున్న నష్టం జరుగుతుందా ఏంటి, లాభాలు ఏంటి తెలుసుకుంటూ ఒక కథ కూడా విందాం. వాస్తు అనేది ఒక పదం కాదని లేదు, వాస్తు వల్ల లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, కానీ మరీ అతి చేదస్తంగా పోకూడదు. వాస్తు అన్నది ఏంటంటే పంచభూతాలతోటి, అగ్ని, వాయువు, గాలి ఇవన్నీ పంచభూతాలు ఉంటాయి. ఈ పంచభూతాలతోటి కలిపింది సామూహికంగా కలిసిన పదాన్ని వాస్తు అంటాం. ఈ పంచభూతాలు కలిసిన ఇవన్నీ కలిసింది మనకి శుభ ఫలితాలు ఇవ్వడానికి ఇది మనకి పనికొస్తుంది. ఇది కేవలం ఇంటికి ఇల్లు కట్టడానికే కాదు, మన జీవన శైలిని, మన జీవితాన్ని ఎలా నడుపుకోవాలో కూడా తెలియదు. అయితే వాస్తులో టిప్స్ చాలా ఉన్నాయి. ఏ గదిలో ఎక్కడ ఉంటాయి, ఎలా పడుకుంటే ఏమిటి, ఇవన్నీ కూడా నేను అంత నాకు అంత నాలెడ్జ్ లేదు, కొంచెం కొంచెం తెలుసును. కానీ ముందైతే ఒక కథ చెప్తాను. కథ చెప్పిన తర్వాత మిగిలిన మాట్లాడు. ముందు కథ చెప్తాను. ఏంటంటే కథ అనగానే ఒక ఊర్లోనే ఒక భార్యాభర్త. అతనికి ఏంటి భార్య అంటే చాలా ఇష్టం. భార్యకి మామిడి చెట్టు, మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం. అయితే ఒక ఇల్లు అమ్మకానికి వస్తుంది. ఇల్లు అమ్మకానికి వస్తే అక్కడ ఆ ఇంటికి ముందు పెద్ద మామిడి చెట్టు ఉంటుంది. చెట్టు నిండా విరక్కాస్తాయి. అతను ఇతను ఎంత డబ్బైనా సరే మామిడి చెట్టు ఉన్న ఇల్లు నేను కొనాలి నా భార్య కోసం అనుకుంటాడు, కొంటాడు. కొన్న తర్వాత ఇంట్లోని చుట్టుపక్కల అందరూ అంటారు కదా, రే నువ్వు ఇల్లు కొనేసావు, అంత మామిడి చెట్టు ఉంది, అంత పెద్ద ఇల్లు కొన్నావు, బాగానే ఉంది, వాస్తు చూపించుకో, వాస్తు చూపించుకుంది ఆ ఇంట్లో దిగద్దు అని చెప్తారు. ఇతని పేరు రాము, ఆవిడ పేరు సీత. సరే అని చెప్పి ఇతను ఏమంటాడు, సరే ఇతను అని చెప్పి రా ఎక్కడ వాస్తు బాగా చెప్తారా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూను పక్క ఊర్లోనే ఒక మునీశ్వరుడు ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి ముని ముని దగ్గరికి వెళ్ళి, గురువుగారు గురువుగారు వచ్చి నేను ఇల్లు కొనుక్కున్నాను, నా ఇల్లు వాస్తు చూడండి కొంచెం వచ్చి చెప్పండి అంటారు. అదే సరే నాయనా వస్తానంట. గురువుగారిని కారులో కూర్చోబెట్టుకుని తీసుకొస్తూ తీసుకొస్తూ ఉంటాడు. కొంచెం దూరం వచ్చేసరికల్లాను ఆ రోడ్డు మీద వస్తుంటారు కారులోని, వస్తుంటే ఓ వెనక నుంచి హారన్లు వస్తుంటాయి. ఇతను ఏం చేస్తాడు, సైడ్కి ఇచ్చి స్లో చేసి అన్ని హారన్లు పంపి అన్ని కార్లని, వెహికల్స్ని, బస్ స్కూటర్ని అన్నీ పంపిస్తుంటాడు. గురువుగారు కొంచెంసేపు చూసాక, అదేమిటనైనా నువ్వు అందరికీ సైడ్ ఇస్తూ నువ్వు ఎప్పటికి వెళ్తావు, మనం ఇలా చేస్తున్నావు ఏంటంటే, గురువుగారు మనకు అంత అర్జెంటుగా పని లేదు, వాడికి ఏం అర్జెంటు పని ఉందో, ఎందుకంత హారన్ కొడుతూ వెళ్తున్నారో ఏమిటో వాడు పాపం వాళ్ళు అర్జెంటు పనులు కదా, వెళ్ళండి గురువుగారు మనం వెళ్దాం మెల్లిగానే. సరే అని మెల్లిగా వెళుతూ వెళుతూ ఉంటారనమాట. కొంచెం దూరం వెళ్ళేసరికల్లాను ఒక బాలుడు అటు ఓ చిన్న అబ్బాయి ఆడుకుంటూ ఆడుకుంటూ కారుకు ఎదురుగుండా వచ్చాడు. ఇతను వెంటనే సడన్ బ్రేక్ వేసి స్లో చేసి సడన్ బ్రేక్ వేస్తాడు. సడన్ బ్రేక్ వేసిన తర్వాత బాలుడు వెళ్ళిపో అబ్బాయి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. వెళ్ళిపోతుంటే ఇంకా ఇతను కదలడు. ఇంకా కదలకుండా ఉండి ఇతను చూస్తాడు. చూస్తూ గురువుగారు చూస్తున్నాడు, ఏంటి ఇతను ఇలా చేస్తున్నాడని. ఇంకో అబ్బాయి వచ్చాడు. ఇంకో అబ్బాయి వచ్చేసరికి ఆ అబ్బాయి ఈ అబ్బాయి కలిసి హార్న్ కొడితే పక్కకి వెళ్ళిపోయారు, అయిపోయింది. గురువుగారు అడిగారు, నువ్వు ఇంతసేపు ఎందుకోసం ఆపా వెంటనే ఇంకో అబ్బాయి వస్తాడు, నీకు ఎలా తెలుసు ఇంకో అబ్బాయి వస్తాడని, ముందే నీకు ఎలా తెలుసు? ఎప్పుడు కూడా పిల్లలండి ఒక్కడితో ఆడుకోరు కదా, ఇంకోళ్ళు వాళ్ళు జోడీ ఉంటారు. ఆ జోడీ ఈ పిల్లడు పరిగెడుతూ వచ్చింటే ఇంకో పిల్లడు పరిగెడుతూ వస్తాడు అని ఊహించాను. ఆ జోడీ పిల్లడు వస్తాడు, పాపం చిన్న పిల్లలు వాళ్ళు రోడ్డు మీద పరిగెడుతున్నారు, నేను ర్యాష్గా డ్రైవ్ చేయడం ఎందుకు, అందుకే ఆగాను గురువుగారు అంటాడు. గురువుగారు ఆశ్చర్యపోతారు. ఇలా ఇలా మెల్లిగా మళ్ళీ డ్రైవ్ చేసుకొని ఇంటి దగ్గరికి వస్తలా, ఇంటి చెట్టు దగ్గర మన ఇంటి గేట్ దగ్గరకు వచ్చేసరికల్లా ఇంకా అంత దూరంలో ఇల్లు ఉందనగానే మామిడి పిల్లలందరూ రాళ్లతోటి మామిడి పళ్ళన్నీ కొడుతుంటారు. పిట్టలన్నీ ఎగిరిపోతాయి అన్నమాట. ఇలా చూస్తాడు, అరే పిట్టలన్నీ ఎగిరిపోయాయని. కింద చూస్తే కుప్పలు కుప్పలు మామిడి పళ్ళు పడి ఉంటాయి. పిల్లలు ఏరుకుంటూ ఉంటారు. అయితే ఇతను అంటాడనమాట మళ్ళీ గురువుగారితో, గురువుగారు మనం కొంచెం సేపు ఉండి వెళదాం ఉండండి, ఇంత దూరంలో ఆగుదాం. ఎందుకు నాయన అంటే, చూసారా రా మామిడి పళ్ళు అండి పిల్లలు ఏరుకుంటున్నారు, మనం వెళ్ళామనుకోండి ఓనర్లు వచ్చారు, ఇంటికి గల వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏమని మామిడి పళ్ళు తీసుకుంటే ఏమంటారు అని పరిగెట్టి పారిపోతారు, అప్పుడు వాళ్ళు పడిపోతారు ఆ పరుగులోని, దెబ్బలు తగులుతాయి, ఏమన్నా అవ్వచ్చు, అందుకని వాళ్ళు సొంతంగా ఎన్ని కావాలో అన్నీ ఏరుకెళ్ళిపోనండి, ఏరుకెళ్ళిపోయిన తర్వాత మనం వెళ్దాం అనుకుంటాడు. అంటే పిట్ట అంటే రాళ్ళతో కొట్టే నీకెలా తెలుసు అంటే, ఒక్క పిట్ట కూడా చెట్టు మీద లేదు, వాళ్ళు రాళ్ళతో పిల్లలే కదండి, రాళ్ళతో కొడితే మామిడి పళ్ళ కోసం కొడితే పిట్టలన్నీ ఎగిరిపోతాయి కదా, ఆ పిట్టల్ని ఎగరగొట్టి పాపం వాళ్ళు ఇచ్చేస్తున్నారు కదా, అందుకని గురువుగారు అంట. అబ్బా ఇది ఆశ్చర్యపోతాడు. సరేలే అంటాడు, అయిపోతాం. పిల్లలందరూ మామిడి పళ్ళు ఏరుకుని వెళ్ళిపోయి కొంచెం లోపలికి వెళ్ళి గేట్ ఓపెన్ చేస్తాడు. గేట్ ఓపెన్ చేసేది గురువుగారు గురువుగారు ఒక్క నిమిషం పక్క వాళ్ళని పలకరించి వద్దామా అంటాడు. పక్క వాళ్ళ నువ్వు ఇంకా ఇల్లు కొనలేదు ఏమీ లేదు, నీకు ఎలా తెలుసు, నువ్వు ఎలా పలకరిస్తాను? గురుగారు పక్క వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, ఈ పక్కన ఇల్లు అమ్మేస్తున్నారు, ఎవరో కొంటున్నారని తెలుస్తుంది, ఆ కొన్నవాళ్ళు ఎలాంటి వాళ్ళు, మంచివాళ్ళ చెడ్డవాళ్ళ, లేదా దొంగలా దొరలా, ఈ రకరకాల అనుమానాలతో మా పక్క వాళ్ళు మంచివాళ్ళు రావాలని అందరూ ఆశిస్తాం కదా, అలా వాళ్ళు ఎదురు చూస్తూ ఉండ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, అందుకని వెళ్ళి వాళ్ళని ఒక్కసారి పలకరించి వద్దాము అంటాడు.
గురువుగారు ఆశ్చర్యపోతాడు. సరే అంటారు, వెళతారు. ఆ పక్క వాళ్ళని పలకరించి మేము పలానా పలానా పరిచయాలు అయితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వీళ్ళు హ్యాపీగా ఉంటారు, అయిపోతుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇల్లంతా చూపిస్తారు గురుగారికి. గురుగారు ఇల్లంతా చూపించిన తర్వాత గురువుగారు అడుగుతారు, గురువుగారిని అడుగుతాడు, గురువుగారు చెప్పండి నా ఇల్లు వాస్తు ఎలా ఉందో, అందరూ నన్ను వాస్తు చూపించుకోమంటున్నారు, సరే నేను చూపించుకుందామని వచ్చాను, మిమ్మల్ని తీసుకొచ్చాను చెప్పండి అంటే గురువుగారు అంటాడు, దండం పెట్టి నువ్వు చిన్నవాడివి, గురువు నేను పెట్టకూడదు, కానీ ఇల్లు వాస్తు ఏంటైనా ఇల్లు వాస్తు కాదు, మనిషి వాస్తు కావాలి, మనసుకి వాస్తు కావాలి. నువ్వు ఎంతమందికి నేను వచ్చింది బయలుదేరి నుంచి రోడ్డు మీద పిల్లలు అడ్డం వస్తే ఆ పిల్లలకి ఎక్కడ దెబ్బ తగులుతుందో అని కారాపి రెండో పిల్లడు వస్తాడని గ్రహించి చేసావు. మూడో తర్వాత అరటిపళ్ళు మామిడి పళ్ళు పడిపోతేనేమో పిల్లలు అందరూ ఏరుకుంటారు, మనం వెళ్తే వెళ్ళిపోతారన్నావు, పక్క వాళ్ళ గురించి ఆలోచించవు. ఇంతకు మించిన వాస్తు భూమి మీద ఏమీ లేదు నాయనా ప్రపంచంలోనే. నువ్వు నీ దగ్గర బ్రహ్మాండమైన వాస్తు నీ మనసులోనే ఉంది, నీ బుర్రలోనే ఉంది, కాబట్టి నీకు ఇంకా వాస్తు చూడక్కర్లేదు నాయనా, నీ ఇల్లు చాలా బాగుంది. నువ్వు ఇల్లు కొనుక్కుందాం అనుకొని ఇల్లు చూపించడానికి నన్ను తీసుకొచ్చినప్పుడు ఇన్ని సమస్యల నుంచి నువ్వు బయటికి రావాలి అనుకొని ఎలా వచ్చావో అలాగే బయటకు వస్తావు సమస్యల నుంచిను, దీంతో వాస్తు సంబంధం లేదు. ఇది చాలమ్మా, నీ ఆలోచనలు కానీ నీ నీవు చేసే పని విధానం కానీ చాలా బాగుందని చెప్పేస్తారు. అప్పుడు గురువుగారు దండం గురువుగారికి దండం పెట్టి ఏదో దక్షిణ ఇచ్చి అతను పంపిస్తారు. ఇదండి కథ. వాస్తు కావాలా వద్దా ఇప్పుడు మీరు చెప్పండి? మంచి మనసు ఉండాలి, సాయం చేసే బుద్ధి ఉండాలి, అవతల వాళ్ళ కష్ట సుఖాలు ఆలోచించుకోవాలి, తర్వాతే వాస్తు ఉండాలి. ఎంతసేపు మనకి ఏదో మన కర్మఫలం కూడా బాగాలైతే ఒకసారి ఎంత మంచి ఇంట్లో ఉన్నా కలిసి రాదు. అది వాస్తు కేవలం ఉన్నది ఇంటి వల్ల పూర్తిగా కాదనమాట. కొన్ని ఉంటాయి కాదన్ను, కొన్ని కొన్ని వాస్తులు ఈ ఈశాన్యంలో ఇది పెట్టకూడదు, అది పెట్టకూడదు, ఆగ్నేయంలో అది పెట్టాలి, ఏవో ఉంటాయి. నాకు పెద్దగా వాస్తు ఐడియా లేదు, కానీ కథ విన్నాను. కథ విన్న తర్వాత వాస్తు గురించి నిజమే కదా, మనం ఇంత ఛాందస్తాలకు పోయి వాస్తు వాస్తు అని గోడలు కొట్టేసి గోడలు కట్టేసి లేదా కిటికీలు కొట్టేసి ఈ తలుపులు కొట్టేసి ఈ తలుపులు మూసేసి రకరకాలుగా ఇళ్ళు మారుస్తున్నారు వాస్తు కోసమే. అంత అవసరం లేదు అని నాకు కూడా ఈ కథ విన్నాక అనిపించింది. మనం సరిగ్గా ఉండి మంచిగా ఆలోచించి అవతల వాళ్ళకి సాయం చేసి చక్కగా ఉంటే ఇంతగా అవసరం ఉండదు అనిపిస్తుంది నాకు కూడా. మీరేమంటారండి కథ విని? అవునంటారా కాదంటారా చెప్పండి. అయితే ఒకటి చెప్తాను, వాస్తు వల్ల కొన్ని లాభాలు విందాం. ముందు ఫస్ట్ ఆరోగ్యం చూసుకుంటాం. ఇల్లు కొనుక్కున్నప్పుడు వాస్తుకి అంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఎలా ఉండాలంటే ఇంట్లో వాస్తు ఎలా ఉండాలి? వాస్తు ప్రకారం పడక గది ఉత్తర దిశలో ఉండడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, శరీరానికి మనసుకి విశ్రాంతి లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి బాగుండాలంటే నైరుతి మూలలోని వస్తువులు నిల్వ ఉంచాలి. బిల్లు చెల్లింపులు ఇలాంటివి ఉన్నాయనుకోండి ఉత్తర దిశలోని, ఆర్థిక ప్రవాహం ఎక్కువ అవుతుంది, చక్కగా ఉంటుంది. ఆధ్యాత్మికంగాను దేవుడు గది కానీ పూజ గది కానీ దేవుణ్ణి కానీ ఎక్కడైనా మనం పెట్టామంటే ఈశాన్యంలో పెట్టామనుకోండి శాంతినిస్తుంది. ధ్యానం చేయడానికి మనశ్శాంతిగాను పూజ చక్కగా చేయగలుగుతాము. ఇంటిని అభివృద్ధిలోకి తీసుకెళ్తాం. ఇంట్లో ఆనంద వాతావరణం.
కుటుంబ సభ్యుల్ని ప్రేమ, స్నేహము, ఆప్యాయత, అభిమానాలు కుటుంబ సభ్యుల మధ్య పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కష్టాలు తగ్గిపోవడం. కొన్ని వా కొన్ని వాస్తుల ప్రకారం నండి కొంతమందికి ఆ ఇళ్లలో దిగిన తర్వాత వాస్తులన్నీ మార్చుకున్నారనుకోండి, కష్టాలు తగ్గే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కష్టాలు తగ్గి బాగాను ఇంకా ముందుకి సుఖంగా వెళ్ళి సమస్యలు ఏమైనా ఉంటే తీరిపోయి పైకి రాగలుగుతారు. వాస్తు లేకపోతే నష్టంగా చచ్చిపోతామా అంటే కాదండి. కొన్ని ఉంటాయి, కొన్ని అనారోగ్యం ఉంటుంది, నిద్రలేము, ఆర్థికంగా నష్టాలు ఉంటాయి, కుటుంబంలో కలహాలు ఉంటాయి, చేసిన ప్రయత్నాలు చేసినా కూడా ఆ ప్రయత్నాలు సక్సెస్ అవ్వవు, ఫలించవు. ఇలాంటి నష్టాలు కూడా ఉంటాయి ఆర్థికంగాను. నేను చదివిన పుస్తకంలోని ఆ కథతో పాటు ఇవన్నీ వచ్చాయి, ఇవి చెప్తున్నాను మీకు. నాకు చెప్పాను, ముందే చెప్పాను, నాకు అంత వాస్తు తెలీదు కాబట్టి నేను అందులో ఉన్నవి మాత్రమే చదివిన మీకు చెప్తాను. చాలామంది అంటారు వాస్తు శాస్త్రమా లేకపోతే అపనమ్మ నా అవతల వాళ్ళు నమ్మకపోవడమా, ఏంటి అసలు వాస్తు అంటేనే చాలామంది వాదోపవాదనలు అవుతాయి. కొంతమంది ట్రాష్ వాస్తు లేదు, ఏం లేదు, పాడలేదు అంటారు. కానీ కొంతమందికి వాస్తు చాలా కలిసి వస్తుంది, మాకు ఇంట్లోకి వచ్చాక బాగా కలిసి వచ్చింది, ఇలా లేదా ఇంట్లో ఈ మార్పు చేసాక ఇంకా కలిసి వచ్చింది, రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఆధునిక శాస్త్రం ప్రకారం కొన్ని లాజిక్లు కూడా ఉన్నాయి. మనకి వాయువు దిశలోని వంటగది ఉండకూడదు, ఎందుకంటే అక్కడ సూర్యకాంతి తగ్గి ఉంటుంది, గాలి వెలుతుళ్ళు ఇవన్నీ తగ్గి ఉంటాయి, అందువల్ల అనారోగ్యం వస్తుందని అంటారు అంటారు అంటే సైంటిఫిక్గా కూడా అంతే కదా. అంతేగాని గుడ్డిగా నమ్మేయకూడదు. ఏవిను ఏవైనా మన అనుభవానికి కొన్ని వచ్చిన తర్వాత వాటి బట్టి మన నిర్ణయం. ఇవాళ రేపునండి ఇటు సగం అటు సగం ఉన్నారండి. వాస్తు కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నమ్మట్లేదు. కొంతమంది ఏమిటంటున్నారంటే అటు పూర్తిగా నమ్మరు, ఇటు పూర్తిగా వదిలేరు. అలాంటి వాళ్ళకి టెన్షన్లు ఎక్కువ ఉంటాయండి. నమ్మితే పూర్తిగా నమ్మండి, లేకపోతే పూర్తిగా వదిలేను. అనవసరమైన మనసులోని ఇది అంటే ఎవరికి ఏది తోస్తే అది వాస్తు అని వేసుకుంటే అది వాస్తు కాదండి. వాస్తు శాస్త్రం ఉంటుంది, వాస్తు పెద్ద పెద్ద వా శాస్త్రజ్ఞులు వాస్తు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని తెప్పించి చూపించుకొని ఇల్లుని అది చేయండి. లాభాలు నష్టాలు రెండూ ఉంటాయి. వాస్తు బాగుందంటే మంచి హెచ్చే అంటే నా మాకు ఎగ్జాంపుల్ కానండి, మేము ఉంటున్న అపార్ట్మెంట్లో ఒకళ్ళు ఉన్నారు ఫిఫ్త్ ఫ్లోర్లోని. వాళ్ళకి ఏంటి కొన్ని కిటికీలు అవి మూసిమని ఎవరో వాస్తు చెప్పారట. చెప్పిన తర్వాత నిజంగానండి వాళ్ళు అసలు ఎంత ఉచ్చదశకి వెళ్ళిపోయారంటే అంత ఉచ్చదశకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక్కడ సింపుల్గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కుని నానా అవస్థలు పడ్డారు. తర్వాత ఇప్పుడు పెద్ద అదేంటి పైన టెర్రస్ మీద పెద్ద బంగ్లా లాంటిది కొనుక్కున్నారు. దానికి దానిపైన ఎంతో ఖర్చు పెట్టి ఇంట్లోనే స్విమ్మింగ్ పూల్ నుంచి కట్టి పెట్టుకుంటున్నారంటే వాళ్ళకి ఎంతో కలిసి వచ్చిందని వాళ్ళు అంటారు. అంటే సెంటిమెంట్గా వాళ్ళు మాతో చెప్తుంటే మాకు తెలిసిందే, మాకు బాగా కలిసి వచ్చింది, ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు మాకు ఏమీ లేదు, ఈ ఇంట్లోకి వచ్చి బాగా కలిసి వచ్చింది, మేము బాగాను అందుకనే ఆ ఇల్లు కొన్నాము, ఈ ఇల్లు అమ్మము, మేము ఇల్లు ఉంచుకుంటాము, అద్దెకి ఇవ్వము ఏవో చెప్తున్నారు అనుకోండి. అంటే అంత నమ్మకం ఉన్నవాళ్ళు ఉన్నారు. అదే ఇదే ఇల్లుని అదే పక్క ఇల్లు అనుకోండి, వాస్తు ఇదొక పోర్షను అదొక పోర్షను, వాళ్ళ ఇంట్లోనే ఉన్నారండి. బ చిన్న పిల్లలేనండి, భార్యాభర్త, చిన్న కొడుకు పుట్టాడు. ఆ అబ్బాయి పుట్టి రెండు మూడు నెలలకి, అంటే ఇప్పుడు కాదు కొన్ని రోజు సంవత్సరాలు అయింది, ఒక ఐదు ఆరు సంవత్సరాలు, ఐదు లేదు నాలుగు సంవత్సరాలు ఎంతైంది. ఆ కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టకముందు నుంచి కూడాను భార్యాభర్త ఇద్దరు పెద్ద ఉద్యోగస్తులు చేస్తుండేవారు. ఎందుకు కొట్టుకునేవారో ఏమిటో తెలియదు. మొత్తానికైతే అన్నీ అయిపోయిన తర్వాత ఆ భార్యాభర్త విడిపోయారు. వాడికి కొడుకు పుట్టాడు. ఆ అమ్మాయి ఏమో తల్లి తల్లిదండ్రుల దగ్గర ఆ పిల్లని పెట్టుకుంది. ఇప్పుడు ఏదో కోర్టులు గొడవలు అవుతుంటాయి కదా, వాళ్ళు ఏమో ఇన్న ఇన్నాళ్ళకోసారి వచ్చి కొడుకుని చూడాలి, తిప్పాలి, ఏవో రూల్ పెట్టారు, అది చేస్తున్నారు, అవుతుంది. చూసారా, ఒకే ఎదురెదురిళ్ళే మళ్ళీను. అది ఇలా మనం వెళ్తుంటే కుడివైపు ఒక ఇల్లు, ఎడమవైపు ఒక ఇల్లు, మధ్యలో మన అపార్ట్మెంట్లో కారిడార్ ఎలా ఉంటుందో అంతే అన్నమాట. కానీ కుడివైపు ఇల్లు వాళ్ళకి బాగా కలిసి వచ్చింది. తూర్పు వైపు మనం ఇలా లిఫ్ట్ దిగి తూర్పు వైపు వెళ్తుంటే కుడివైపు వాళ్ళ ఇళ్ళకి బాగా కలిసి వచ్చింది. ఎడం వైపు వాళ్ళ ఇంటికి అన్ని నష్టాలు జరగాలో అన్ని నష్టాలు, ఆస్తి నష్టం, అప్పులు పాలైపోయారు, నానా బాధలు పడ్డారు. ఆఖరికి భార్యాభర్త కొట్టుకొని కొట్టుకొని చాలా గొడవలే విడిపోయారు. ఇది ఇది నమ్ముతామా అది నమ్ముతామా? రెండూ నమ్మాలి. కానీ అది కూడా తూర్పు ఫేసింగ్ ఇల్లే, అది కూడా అన్నీ ఉన్నది ఇల్లే. కానీ అందరూ అనేది ఏంటంటే ఈ లైన్కి ఇది వాస్తు బాగోలేదు అంటారు. అది నెంబర్ టూ లైన్, ఇది నెంబర్ వన్ లైన్ అనమాట. అది ఎవరి నమ్మకం వాడిదండి. అలాగని అతిగాను అన్న మరీ గుడ్డిగా నమ్మేసుకొని అతి చేదస్తాలు పోయి అతిగా చేసుకోవడం కూడా ఇంటికి ఒంటికి కూడా మంచిది కాదు. కాబట్టి వాస్తు ఉన్నది లేదు అని నేను కూడా వాదించను, ఉన్నది. కానీ అతి చేదస్తానికి పోవద్దు. ఇల్లు కొనేసుకున్నాం, కొనుక్కున్న తర్వాత ఇప్పుడు ఇది లేదు అది లేదంటే వెళ్ళిపోతే ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోవాలి, లేకపోతే ఇల్లు అద్దెకిచ్చి ఖాళీ చేసి ఇంకో ఇంటికి వెళ్ళిపోవాలి. అదే ఇంట్లో ఉంటూ నువ్వు అదే ఇంటిని తిట్టుకుంటూ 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 ఉంటే ఏమిటి సుఖం ఉంటుంది? మనశ్శాంతి ఉండదు. అంటే ఆ వాస్తు ప్రకారం మనశ్శాంతి కూడా పోయినట్టే మనకి, నా ఉద్దేశంలోని. అలా కాకుండా ఏమో మనకి ఏది రాసి పెట్టుందో, అందుకే దేవుడు ఇల్లు కొనిపించాడు, కానీ ఏది జరిగితే అది జరుగుతుంది అని దేవుడి మీద భారం వేసి దేవుడిని నమ్ముకొని, దేవుడా నీదే భారం, నాకు మంచే చెయ్యి, కష్టాలు తేకు, నాకు సుఖాలే ఇయ్యి అని ఇవన్నీ ఏవి కావాలో మన దేవుడిని పెట్టుకుని దేవుడే అన్నీ ఇస్తాడు. చూసారా, ఇదండి వాస్తు గురించి నాకు తెలిసిన వాస్తులో నా మా అపార్ట్మెంట్లో ఉన్న వాస్తు గురించి కొన్ని చెప్పాను మీకు. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఈ విషయాలు నాకు తెలిసినంత కాడికి కొంచెమే తెలుసు, నాకు కొంచెమే చెప్పాను. కథ బాగుందని కథ చెప్పడం కోసం ఈ వాస్తు అంతా చెప్పాను మీకు. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నిన్న మిమ్మల్ని ఒక పొడుపు కథ లాంటి ప్రశ్న వేశాను. అదేంటి జీడివారి కోడలు అదని, వైశాఖ మాసంలో వస్తుందని. మామిడి పండు మామిడికాయనండి జవాబు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఒక ఆటగత్తి ఉందండి మన బాడీలోని, అది ఎప్పుడూ లోపల నాట్యం చేస్తూనే ఉంటుంది. ఎవరు ఆటగత్తె? ప్రతి మనిషిలోనే ఉంటుంది ఈ ఆటగత్తె. ఎవరు, ఎలా నాట్యం చేస్తుంది? స్కిప్ చేయకుండా విని మొత్తం వీడియో అంతాను. దీనికి కూడా జవాబు పెట్టండి. నిన్నటి దానికి జవాబు నేను చెప్పాను కదా, దీని జవాబు రేపు చెప్తాను. ఓకేనా? Thank you.